రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నీ Krupa dhwani ministry తరపున నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రార్థన చేసుకొని లైవ్ను ప్రారంభించుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన నా దేవా, నీకు స్తుతి స్తోత్రాలు. ఈ దినమంతా కాపాడి రాత్రికాల వేళలో నాయన కొద్దిసేపు నీ పాద సన్నిధిలో స్తుతించి ఆరాధించి నాయన కీర్తించుటకు నువ్వు ఇచ్చిన నీ కృపను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ యొక్క సాయంకాలపు ఉపవాస ప్రార్థనలు మీరు తోడుగా ఉండి దేవా అన్ని విషయంలో నీ గొప్ప నామానికి మహిమ తెచ్చుకోమని, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానన్నావు. దేవా, లైవ్ ద్వారా మేము ప్రతిదినము ప్రార్థన చేయుచుండగా నీ సన్నిధి మాతో ఉంచి మాతో అనేకులు ఏకీభవించే మనసు, కృప, సమయమును అనుగ్రహించి సహాయం చేసి మహిమ పొందమని పాటల్లో, ఆరాధనలో, ప్రార్థనలో నీ సన్నిధి తోడుగా ఉంచి ఈ కూడికను మీరే నడిపించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అల్లరి చేస్తారు ఎందుకురా? కళ్ళు మూసుకో, కళ్ళు చాపు. ఓకే, పాటలతోటి ప్రారంభించుకుందాం.
పాడేద స్తుతి గానము, కొనియాడెదని
కొనియాడెద నామము, పాడెద స్తుతి గానము, కొనియాడెదని నామము. నీవే నా ప్రేమానురాగం, క్షణమైన విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా.
నీవే నా
ప్రేమానురాగం, క్షణమైన విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. పాడెద స్తుతి గానము, కొనియాడెదని నామము. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే. నే నమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే. నే నమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు.
నీ ఆశలే నాలో చిగురించెను, నీ రూపమే నాలో బ్రతికించెను. నీ ఆశలే నాలో సిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ అనుబంధము నాకానందమే, నీ అనుబంధము నాకానందమే. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. నా ప్రతి అణువును పరిశుద్ధ పరచెను నీ రుధిరధారలే. నీ దర్శనమే నన్ను నిలిపినది ధరణిలో నీ కొరకే. నా ప్రతి అణువును పరిశుద్ధ పరచెను నీ రుధిరధారలే. నీ దర్శనమే నన్ను నిలిపినది ధరణిలో నీ కొరకే. నీ రీతులే నన్ను నిర్మించెను, నీ రూపమే నాలో కలిగెను. నీ చేతులే నన్ను నిర్మించెను, నీ రూపమే నాలో కలిగెను. నీ అభిషేకము పరమానందమే, నీ అభిషేకము పరమానందమే. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. బలహీనతలో నన్ను బలపరచి ధైర్యము నింపితివే. నీ కార్యములు సఫలము చేసి ఆత్మతో నింపితివి. బలహీనతలో నన్ను బలపరచి ధైర్యము నింపితివే. నా కార్యములు సఫలము చేసి ఆత్మతో నడిపితివి. యూదా గోత్రపు కొదమ సింహమా, నీతో నిత్యము విజయహాసమే. యూదా గోత్రపు కొదమ సింహమా, నీతో నిత్య చర్యలు మహిమానందమే. నీ పరిచర్యలో మహిమానందమే.
పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. నీవే నా ప్రేమనురాగం, క్షణమైన విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. నీవే నా ప్రేమనురాగం, క్షణమైన విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. హల్లెలూయా. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి యేసు నామములో వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. మరొక పాట పాడి, అదేలే అందుకే వందనాలు చదువుతున్నా, అది నాకు అర్థమైందిలే. ఓకే, నాకు అర్థమైంది, అందుకే దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరొక పాట పాడి ప్రభుని స్తుతిద్దాం. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్య, చిన్నగా చిన్నగా నా మా మా పాటతోటి ప్రగతిని స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. అహమును అణచి అధికారులను అధమున చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని.
స్వాధీనమా
అలతి కాలాన ప్రథమ ఫలముగా వక్రపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది
ఏమున్నది?
యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవే,
నీవేనని,
నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని. అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన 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 ఆరాధన స్తుతి ఆరాధన. హల్లెలూయా. బ్యాడ్ కామెంట్ చేసేవారు మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే మానేయండి. అనవసరమైన కామెంట్లు పెట్టి మీ విశ్వాసాన్ని, మీ జీవితాన్ని దేవునికి లెక్క అప్పగించుకునే వారిగా మీరు ఉండిపోతారు. అలాంటి స్థితిలో మీరు ఉండొద్దని నా ప్రభును నేను మీ పట్ల వేడుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి మార్చి ఆయన స్వాధీనంకి మిమ్మల్ని తీసుకున్నాను గాక. ఆమేన్. మరొక పాట పాడి ప్రభుని స్తుతిద్దాం. ఆఖరి పాటగా పాడుకొని మరి ప్రార్థన చేసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
వాయిస్ కోయి కోయి పాడు
కోయి కోయి పాట మనకు రాదు కానీ,
అయ్యో
నా దీపము మీరు మాట్లాడకుండా పాటను బట్టి నొక్కుంటారు.
ఐదారు పక్కన
నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము.
వాళ్ళు పెట్టుకుంటారు చేతులు.
నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. ఆరని దీపమై దే దివ్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై ఆరని దీపమై దే దివ్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై చేశావు పండుగ, వెలిగావు నిండుగా. చేశావు పండుగ, వెలిగావు నిండుగా. ఆ దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. మారని నీ కృప నన్ను వీడనన్నది, మరుమాల బడిలో నా చేదదీచుచున్నది. మారని నీ కృప నన్ను వీడనన్నది, మరుమాల బడిలో నా చేదదీచుచున్నది. మ్రోగించుచున్నది ప్రతి చోట సాక్షిగా, మ్రోగించుచున్నది ప్రతి చోట సాక్షిగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలచితివే సైన్యములకు అధిపతివై. ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలచితివే సైన్యములకు అధిపతివై. పరాక్రమశాలివై నడిచావు కాపరిగా, పరాక్రమశాలివై నడిచావు కాపరిగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే వెలిగించిన దీపము, నీవు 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 వెలిగించిన దీపము. ప్రార్థన చేసుకుందాం. అలాగనే ప్రభు సన్నిధిలో మరి ఒక్కొక్కరిని లైవ్లో మనతో ఏకీభవిస్తున్న వారిని దేవుడు ప్రతి హృదయమును చూ చూసిన దేవుడు అయి ఉన్నాడు. ప్రతి ఒక్కరిని చూస్తున్న దేవుడు అయి ఉన్నాడు. దేశాన్నే చూస్తున్న దేవుడు, ప్రపంచాన్నే చూస్తున్న దేవుడు, మనల్ని చూస్తున్న దేవుడు. ఈ రాత్రికాల సమయంలో దేవుని పట్ల మనమందరము ప్రార్థన చేద్దాం. దేవుడు ప్రతి బిడ్డలను చూస్తున్నాడు. మన ద మన దగ్గర ఉన్న వారిని, మనకంటే దూరముగా ఉన్న వారిని, అనేక ప్రాంతములు ఉన్న వారిని దేవుడు చూస్తున్నాడు. దేవుడు బలపరుస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు ప్రతి బిడ్డలను మార్చునుగాక, రక్షణలో నడిపించునుగాక, దేవుని శక్తి చూసుదురుగాక, దేవుని బలము చూసుదురుగాక, దేవుని యొక్క కృపను చూసుదురుగాక. ఈ రాత్రి ఈ రాత్రి ఒక్కొక్కరిని దర్శించండి, ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి యేసయ్య, ఒక్కొక్కరు మీరు దర్శించండి నాయన. నీకు స్తోత్రాలు, నీకు మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక ప్రభువా. ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు స్తోత్రాలు. ఈ రాత్రి ఒక్కొక్కరు మీరు దర్శించండి. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభువా దేశంలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నాయన లైవ్లో ఏకీభవిస్తున్న నిరీక్షణ సిస్టర్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా బిడ్డను దీవించండి, బలపరచండి, ఆరోగ్యవంతురాలుగా మీరు చేయండి నాయన. ఆమె ఆశను తీర్చండి ప్రభువా. యేసు నామములో ప్రభువా యెహోవా ఇచ్చు గర్భఫలము నాయన ఆ బిడ్డ పొందుకుండును గాక. నీవిచ్చు గర్భఫలము నాయన కుమార్తె పొందుకుండును గాక. ప్రతి దినము నాయన మా వ్యక్తిగత ప్రార్థనలో బిడ్డను మేము నాయన ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నాయన ప్రభా బిడ్డను దీవించండి, తన కుటుంబాన్ని దీవించండి ప్రభువా, మీరు బలపరచండి నాయన. ఆమె ఆశ యేసు నామములో ఈ రాత్రి కలుగునుగాక, యేసు నామములో ఈ రాత్రి కలుగునుగాకని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉపవాస ప్రార్థనలో మేము నాయన బిడ్డను ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాం. మీరు దీవించండి, బలపరచండి, కృప చూపించమని యేసయ్య నీకు వందనాలు. అనేక బిడ్డలు మీరు దీవించండి, అనేకులు మీరు బలపరచండి నాయన, అనేకులు మీరు నాయన మేము ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాం. దేవా లోకములో నీకు ఇష్టమైన వారు ఉన్నారు, నిన్ను గూర్చి వ్యతిరేకించిన వారు ఉన్నారు అయా, నిన్ను చూసి వెర్రితనముగా మాట్లాడేవారు ఉన్నారు. అట్టి వెర్రితనంగా చూస్తున్న ప్రతి బిడ్డలను మీరు యేసు నామములో వారు మార్చబడును గాక, వారి రక్షణ రక్షణ ధరించుకును గాక, రక్షణ వస్త్రం ధరించుకును గాక. యేసు నామంలో ప్రతి ఒక్కరిని నీ చేతికి అప్పగించుకుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయా ఈ రాత్రికాల సమయంలో మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా అనేకులు దేశం యొక్క క్షేమము, మా భారతదేశము కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో బలపరచండి, నీ కృపలో నడిపించండి. దేవా ప్రతిదినము లైవ్ ద్వారా ప్రార్థన చేస్తున్నా ప్రార్థన చేస్తున్నాం. అనేకులు బలపరచబడాలి, అనేకులు దీవించబడాలి, స్వస్థత పొందాలి నాయన. అయా వారి ఆశలు, వారి సమస్యలు తీర్చబడాలి, వారి అక్కర్లు తీర్చబడాలి, ప్రతి వ్యతిరేకత నుండి తొలగించబడాలి, ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించబడాలి. గర్భఫలము లేని బిడ్డలకు యేసు నామములో గర్భఫలము పొందుకును గాక. ఈ ఉపవాస ప్రార్థనలో అయా విశ్వాసముతో మేము ప్రార్థన చేస్తున్నాం, విశ్వాసముతో మేము ప్రార్థన చేస్తున్నాం. మా కుటుంబం తరపున నాయన నీ సన్నిధిలో వేడుకుంటున్నాం. దేవా మీరు దీవించండి, బలపరచండి, కృప చూపించండి. నిరీక్షణ శిస్తును మీరు బలపరిచి సంపూర్ణ ఆరోగ్యముతో నింపి గర్భఫలము వారి కుటుంబంలో నీ సన్నిధిలో సాక్షిగా సంతానముతో మీరు దీవించబ దీవించమని మేము ప్రార్థన చేస్తూ అయా ప్రతి ఒక్కరిని దేవా మీరు బలపరచండి, కృప చూపించండి. దినదినము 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 వాక్యములో, ప్రార్థనలో, విశ్వాసములో మా జీవితము కొనసాగునట్టు ప్రార్థనలో విశ్వాస నావలో ప్రయాణం చేయుటకు కృప దయచేయండి నాయన. విశ్వాస నావలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, ఎన్నో ఆటంకాలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి, ఎన్నో అవమానాలు వస్తాయి. వాటన్నిటినీ జయించగలిగిన శక్తిని కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు ప్రభువ బ్యాడ్ కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, నీ రక్షణలో నడిపించండి. వారి ఏ నా తండ్రి వారి కుటుంబాన్ని మీరు మార్చండి. వారి యేసు నామములో నీకు సలండర్ అవునుగాకని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవా నీకు వందనాలు. ఆ బిడ్డను మేము ప్రేమతో దీవిస్తున్నాం, ప్రేమతో ఆ బిడ్డను నాయన మేము పలకరిస్తున్నాం. ప్రేమ, నీ ప్రేమ వారి పట్ల చూపించమని మేము ప్రార్థన చేస్తున్నాం. నీ కృపకు అప్పగించుకుంటున్నాం. దేవా నీకు వందనాలు. ఒకవేళ మమ్మల్ని తండ్రి నాయన బ్యాడ్ కామెంట్లతో నిందించున్నారేమో, దయతో వారిని క్షమించండి, దయతో వారిని రాత్రి క్షమించండి. నీ కృపకు నీ కృపలో వారిని దీవించండి, వారి స్థితిని మార్చండి, వారి బ్రతుకును మార్చండి, వారి స్థితిని, వారి స్థితిగతులను యేసు నామములో నాయన నీ సన్నిధిలో సాక్షిగా ఒక ఉద్యమని, ఒక ఉన్నతమైన స్థితిలో వారు ఉన్నట్లు కృప అనుగ్రహించండి. దేవా పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరచబడినందుకై వందనాలు చెల్లిస్తున్నాం, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ దిన ఆశీర్వాదంతో, ఈ దిన ప్రార్థనలో మీరు తోడుగున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దిన ఆశీర్వాదంతో నింపండి, కృప చూపించండి. నాయన నిరీక్షణ సిస్టర్ను, ఆయన తన భర్తను మీరు దీవించండి, బలపరచండి, కృప చూపించండి. వారి ఇరువురు కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరే సహాయం చేసి అన్ని విషయంలో నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో వారికి ఉన్న ప్రతి కలతను మీరు తీర్చి నాయన ఒక నూతనమైన కుమార్తెను కుమారును యేసు నామంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో వారు పొందుకును గాకని మేము ప్రార్థన చే విశ్వాసముతో మేము ప్రార్థిస్తున్నాం.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచునని ఒక వాక్యం సెలవిస్తుంది. విశ్వ మా విశ్వాస సహితమైన ప్రార్థన నిరీక్షణ సిస్టర్ యొక్క కుటుంబంలో గొప్ప కార్యము వారు చూసునుగాకను మేము ప్రార్థన చేస్తాం. దినదినము బిడ్డలను కుటుంబాన్ని దీవించి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు ప్రతి ఒక్కరిని దీవించునుగాక. నిరీక్షణ సిస్టర్ లైన్లో ఉంటే మరి అన్నయ్య గారి పేరు కొని మాకు కామెంట్లు పెట్టండి. మేము మీ ఇద్దరి కొరకు మేము ప్రార్థన చేస్తాం ప్రతిరోజు మా వ్యక్తిగత ప్రార్థనలో. మరి అనేక సేవకులకు మీ గురించి చెప్పి ప్రార్థన చేయిస్తున్నాం. దేవుడు త్వరగా మీ కుటుంబంలో కార్యము చేయాలని, మీరు ఆ కార్యము దేవుడు చేసే కార్యమును మీరు చూసి దేవుని సన్నిధిలో మీరు సాక్షిగా ఉండాలని మేము నిత్యము ప్రార్థన చేస్తున్నాం. మీ ఇద్దరి పేర్లు మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. మేము మీ ఇద్దరి కొరకు మేము ఒక పేజీలో మీ పేర్లు రాసుకొని నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మీ కుటుంబంలో కార్యము చేసేంత వరకు మేము నిత్యము మీ పేర్ల మీద ప్రార్థన చేయటానికి దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. కామెంట్ చదవమ్మ, పేరు చెప్పు.
మా హస్బెండ్ పేరు మహేంద్ర.
ఓకే సిస్టర్ గారు, మీ ఇద్దరి కొరకు మేము నిత్యము ఉదయకాలము ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు సంపూర్ణంగా మీ గర్భఫలం తెరవబోతుండు. మీరు నమ్మండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.
Mahendra
main
okay రాయని స్టీవెన్, ఈ పేరు సిస్టర్ గారి పేరు చదివి చదివి
Mahendra Mahendra
Mahendra.
కింద పేరు చదివండి.
మళ్ళీ పెట్టింది. Thank you for
thank you praying for brother.
Okay, వీళ్ళిద్దరి పేరు రాయండి ఒక పేజ్ మీద.
ఇద్దరి పేరు అదే
ఓకే సిస్టర్ గారు, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం.
మళ్ళీ కాదు.
మీకు పర్సనల్గా ప్రార్థన రిక్వెస్ట్కు మా వాట్సాప్ నెంబర్ గురించి చెప్తాం. మీరు కామె వాట్సాప్లో కామెంట్ చేయండి. మేము ప్రతిరోజు మీకు వాక్యం పంపిస్తాం. దేవుడు ఆ వాక్యం ద్వారా మీ కుటుంబాన్నిలో ఒక నూతన కార్యం దేవుడు చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
చెప్పు నెంబర్ చెప్పు.
Double nine four nine five three six two three five మా వాట్సాప్ నెంబరు.
మళ్ళా చెప్పు మళ్ళా.
మళ్ళా చెప్తున్నా, double nine four nine five three six two three five ఇది మా వాట్సాప్ నెంబరు. మీరు ప్రతిరోజు మేము వాక్యం పంపిస్తాం. ఆ వాక్యాన్ని చదువుకుంటూ మీరు ప్రార్థనలు గడపండి. దేవుడు తప్పక మీ ఆశను మీ దుఃఖమును తొలగించి మీకు సంతోషముగా దేవుడు మార్చి సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
మళ్ళీ పెట్టింది చూసి.
అదే.
ఓకే ఓకే అమ్మా, దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. వందనాలు సిస్టర్ గారు. బాగున్నారా సిస్టర్ గారు మీరు?
నెంబర్ నోట్ చేసుకున్నాను. నెంబర్ నోట్
మా నెంబర్ నోటెడ్ చేసుకోండి. చేసుకున్నారా?
చెప్పండి ఫస్ట్.
చెప్తా చెప్తా
రాసిన.
పెట్టింది చూసినారా?
ఎట్లా?
అవన్నీ దేవుడు వాళ్ళందరినీ దీవించిన గాక.
మెయిన్ పెట్టమా.
ఎంత బ్యాడ్ కామెంట్లు వస్తే దేవుడు అంతగా వాళ్ళు మారుస్తాడు.
ఏమా? ఫ్లవర్లా? అది ఫ్లవర్ కాదు, రన్నింగ్ది. పరిగెత్తరా
ఈ గీజరు
పరిగెత్తరా రాజా.
తీసేస్తున్నావా?
తీసేయాలి తీసేయాలి.
తీయబ్బా.
అబ్బా కాలు తీమలు పట్టిందిరా.